Vijayawada తూర్పు నియోజకవర్గం బీజేపీ జనసేన బలపరిచిన టిడిపి అభ్యర్థి గద్దె రామ్మోహన్ రావు నామినేషన్ అనంతరం విజయవాడ సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్గరలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా గద్దె రామ్మోహన్, జనసేన తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జి అమ్మిశెట్టి వాసు, మాజీ ZP chairperson Gadde Anuradha, BJP incharge Nageswararao మాట్లాడారు. 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏముంది చెప్పుకోవటానికి ఒకసారి ఆలోచించండి. మద్యపానం నిషేధం తర్వాత ఓట్లు అడుగుతాను అన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఏమయ్యారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలనలో 5 లక్షల మంది మద్యం వల్ల చనిపోయారు. 5 సంవత్సరాలలో 25 లక్షల ఉద్యోగాలు ఇవ్వటమే లక్ష్యంగా ఈ కూటమి పనిచేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు వేలాదిగా పాల్గొన్నారు.
ఈ యొక్క 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఏముంది చెప్పుకోవటానికని ఒకసారి ఆలోచన చేస్తే, మద్యపాన నిషేధం చేస్తాను, నిషేధం చేసి మాత్రమే మరలా ఓటు అడుగుతానని చెప్పిన వ్యక్తి నిషేధం చేయకపోగా ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాల పాటు సుమారు 5 లక్షల మంది పైగా మరణానికి కారకులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మద్యం, ఆయన సప్లై చేసిన మద్యం. 5 లక్షలు మరణిస్తే 35 లక్షల మంది వాళ్ళ ఆసుపత్రుల పాలై మంచాన పడి మృత్యువు కోసం ఎదురు చూస్తున్న సందర్భం ఇది ఎంత దురదృష్టకరం. ఇవాళ మనందరినీ రక్షించవలసిన చట్టం లేకపోతే పోలీస్ వ్యవస్థ, 33,000 మంది బాలికలు ఈ రాష్ట్రంలో అదృశ్యమైపోయారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు. అంటే పోలీస్ వ్యవస్థని నిరంతరం ప్రతిపక్ష నాయకుల మీద దాడి చేయటానికి, ప్రతిపక్ష నాయకులను అరెస్ట్ చేయటానికి, లేకపోతే చంద్రబాబు గారి మీద రాళ్ళు వేస్తే అది చాలా సామాన్యం నిరసన తెలియజెప్పటం అని చెప్పే విధంలో మాట్లాడిన విధానాలు కానీ, నిన్నగాక మొన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక గులకరాయి తగిలితే హత్యాయత్నం కేసు పెట్టి ఒక అమాయకుడైన బాలుడిని జైలు పాలు చేసిన విధానం, ఇవన్నీ కూడా చాలా విచిత్రమైన పరిస్థితి ఈ 5 సంవత్సరాలు. అందువల్ల వాళ్ళు ఎక్కడ చూసినా కూడా ఎవరు నామినేషన్ ఇచ్చినా కూటమి తరఫున.